ప్రతి ఒక్కరూ తమకు సొంతంగా ఇల్లుండాలని కలలు కంటారు. కాస్త ఉన్నవారు అంతో ఇంతో కూడబెట్టి సొంతింటి కలను నెరవేర్చుకుంటే స్తోమత లేని వారికి అది కలగానే మిగిలిపోతుంది. అలాంటి నిరుపేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకమే ఇందిరమ్మ ఇండ్లు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిందే తడవు. రెండు వేల ఆరు ఏప్రిల్లో నిరుపేదల సొంతింటి కలను సాకారం చేసి చూపించారు. పేద వర్గాల అద్దె ఇంటి వెతలను తీర్చారు. అయితే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ దుర్మరణం పాలవడం, ఆ తర్వాత ప్రభుత్వాలు మారడంతో ఇందిరమ్మ ఇళ్ల పథకం అటకెక్కింది. పట్టించుకునేవారు కానరాక ఇళ్ల నిర్మాణాలు అసంపూర్తిగా మిగిలి ఇప్పుడు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిన ఇందిరమ్మ ఇండ్లపై స్పెషల్ రిపోర్ట్. ఇల్లు లేని ప్రతి నిరుపేద కలలు కనేది సొంతింటి కోసమే. సొంతింట్లో జీవించాలని సంబరపడుతుంటారు. అలాంటి నిరుపేదల సొంతింటి కల కలగా మారకుండా సమైక్య పాలనలో అప్పటి సీఎం వైఎస్ఆర్ నడుం బిగించారు. అధికారంలోకి వచ్చిందే తడువు. నిరుపేదల అద్దింటి వెతలు తీర్చి సొంతింటి కలను నెరవేర్చాడు. అయితే సాఫీగా సాగుతున్న పవిత్ర యజ్ఞం వైఎస్ మరణం తర్వాత ఒడిదుడుకులు ఎదుర్కొంది. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో మొత్తానికి అటుకెక్కింది. ఇక్కడ ఓవైపు కూలిపోయిన కట్టడాలు, మరోవైపు చెత్త కుప్పలతో కనిపిస్తున్న ఈ ప్రాంతం డంపింగ్ యార్డ్ అనుకుంటే తప్పులో కాలేసినట్టే. ఈ కట్టడాలు నిరుపేదల సొంతింటి కల నెరవేర్చేందుకు రెండు వేల ఆరులో నాటి సీఎం వైఎస్ఆర్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు అందిన సాయం వరకు కొందరు పైకప్పు వరకు, ఇంకొందరు బేస్మెంట్ వరకు, మరికొందరు ఇండ్లు పూర్తి చేసుకున్నారు. ఇంతలోనే ప్రభుత్వం మారడం, పూర్తి బిల్లులు రాకపోవడంతో నిర్మాణాలు అర్ధంతరంగా ఆగిపోయాయి. తమ సొంతింటి కల నెరవేరుతుండడంతో ఇక్కడి నిరుపేదలు ఈ కాలనీకి ఇందిరమ్మ కాలనీ అని కూడా నామకరణం చేసుకున్నారు. కానీ ప్రభుత్వం మారడంతో ఇందిరమ్మ ఇండ్ల పథకం అటకెక్కింది. నీటి సౌకర్యం, విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో అప్పు చేసి మరీ ఇండ్లను కట్టుకున్న లబ్ధిదారులు ఆ ఇంటిలో ఉండే పరిస్థితులు లేకుండా పోయాయి.
ఇప్పుడు ఆ ప్రాంతంలో చెట్లు పెరిగి చిట్టడవిని తలపిస్తుంటే లబ్ధిదారులు అటువైపు వెళ్లాలంటే భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఎవరూ రాకపోవడంతో ఈ ప్రాంతం పట్టపగలే నిర్మానుష్యంగా కనిపిస్తుంది. ఇదే అదనుగా భావించిన దొంగలు తమ చేతులకు పని చెప్పారు. నిర్మించుకున్న ఇండ్ల తలుపులు, కిటికీలతో పాటు నిర్మాణానికి ఉపయోగించే కంకర, సిమెంటు, ముడి సరుకును ఎత్తుకుపోయారు. ఇదిలా ఉంటే ఇదే అదనుగా భావించిన మున్సిపల్ సిబ్బంది ఈ ప్రాంతాన్ని డంపింగ్ యార్డుగా మార్చి జమ్మికుంటలో సేకరించిన చెత్తను ఇక్కడ డంపు చేస్తుండడంతో ఇక్కడి పరిసరాలు కంపు కొడుతున్నాయి. మరోవైపు ఇండ్ల మధ్యలోని ఖాళీ స్థలంలోని మట్టిని మొరాన్ని తవ్వి తీసుకెళ్తుండడంతో పెద్ద పెద్ద గుంతలు దర్శనమిస్తున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల పేరుతో వచ్చిన ఆర్థిక సాయం సరిపోకపోయినప్పటికీ అప్పు సప్పు చేసి ఇల్లు నిర్మించుకున్నామని, ఇప్పుడు అక్కడ కనీస సౌకర్యాలు లేకపోవడంతో అద్దె ఇంట్లో వేల రూపాయలు చెల్లించి కిరాయి కట్టవలసి వస్తుందని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు తమ ఆవేదనను అర్థం చేసుకుని ఇళ్లు పూర్తి చేయడంతో పాటు కనీస సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నారు.
ఈ గవర్నమెంట్ ప్రభుత్వం పట్టించుకొని మాకు ఇల్లు కిరాయి తప్పియాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. మరి ఇక్కడ నాకు ప- గవర్నమెంట్ పట్టా ఇచ్చినప్పుడు ఇల్లు కట్టుకోవాలని చెప్పి అని వేగిర పెడితే నేను అప్పు లే నా దగ్గర డబ్బు లేకున్నా కానీ నేను అప్పు తీసుకొచ్చి నాలుగు లక్షల రూపాయల దాకా నేను ఇక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. స్లాబ్ లెవెల్ లేపడం జరిగింది. మరి దయచేసి ఇక్కడ కరెంటు లేదు, వాటర్ లేదు, ఎలాంటి సౌకర్యం లేదు. దయచేసి ఈ గవర్నమెంట్ అయినా మాకు సౌలత్ కల్పిస్తే మేము ఇక్కడ ఉండడానికి నిర్ణయం తీసుకుంటున్నాము. దాదాపు ఇక్కడ ఒక మూడు వందల డెబ్బై మంది ఉన్నారు, రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు వందల డెబ్బై సర్వేలో. దయచేసి ఈ గవర్నమెంట్ పట్టించుకొని మాకు ఇక్కడ మున్సిపాలిటీ కూడా డంపింగ్ యార్డు ఉన్నా కూడా చెత్త తీసుకొచ్చి మా ఇళ్ళలోనే వస్తుంది. ఆ చెత్త కూడా తీసేయాలని చెప్పి నేను ఈ మున్సిపాలిటీని కూడా వేడుకుంటున్నాను.
అయితే మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇక్కడి లబ్ధిదారుల్లో సరికొత్త ఆశలు చిగురించాయి. సీఎం రేవంత్ రెడ్డి సైతం ఇందిరమ్మ ఇండ్లపై ప్రత్యేక దృష్టిని సారిస్తుండటంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పాలకులు స్పందించి అసంపూర్తిగా మిగిలిన ఇండ్లపై దృష్టిని సారించి పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మా మాకు అప్పుడు ప్లాట్లు ఇచ్చిండ్రు పునరావాస కేంద్రం కింద. మేము ఇక అప్పుడు బాగా మేము లేకుండా చిన్నగా బతుకుదామని మాకు ఇల్లు లేదు కదా అంటే ఇట్లా ఇచ్చిన వాళ్ళే బేస్మెంట్ కట్టుకున్నాము. అప్పుడు బాగానే ఖర్చు వచ్చింది మాకు మూడు నాలుగు లక్షల దాకా. బరంతి పోసి బేస్మెంట్ కట్టి చేసేసరికి వచ్చింది. ఇక్కడ ఉండాలా అని అనుకుంటే కరెంటు లేదు, నీళ్లు లేవు, ఇట్లా రోడ్డు సౌకర్యం లేదు, ఏం రావడం పోవడం లేదు. మాకు కూలి చేసుకుంటే మేము బతకటోళ్ళము. మా కూలి కూడా ఇక్కడ దొరకతందుకు లేదు ఉంటే అని ఇంకా మళ్ళీ ఊర్లోకి వెళ్ళిపోయినాము. మరి వెళ్ళిపోయినాక ఇప్పుడు బేస్మెంట్ మొత్తం తవ్వుకపోయినారు, పిల్లర్ లేకుండా బేస్మెంట్ లేకుండా లోతు గుంతలు ఇట్లా ఐదు ఆరు ఫీట్ల లోతు గుంతలు చేసి పెట్టిండ్రు.
ఇందిరమ్మ గ్రామం కింద కట్టుకోవాలి, మేము ఉన్నాం, మేము కరెంట్ ఇస్తాం, నీళ్ళు ఇస్తాం అని అన్నారు. అంటే గోళం కట్టుకున్నా, కష్టపడి అప్పు తెచ్చుకొని, అప్పు కూడా ఎవ్వరు ఇవ్వకుండా ఆడి అడకచ్చుకొని నాకేమి లేని కట్టుకున్నా. అప్పుడు ఆ కాలాన ఎనిమిది లక్షల రూపాయలు అయినాయి. ఇల్లు కట్టుకున్నా, ఎనిమిదేళ్ళు ఉన్నా ఈడ వెంట ఒక్కరిని ఉంటే ఆడదానికి ఈడ కరెంటు లేదు, నీళ్లు లేవు. రెండు వేలు ఇటుకుంటే వేసుకొని పోయిరు, నా తలుపులు వీక్కపోయిరు, నాకు పిల్లలు లేరు, నేను ఒక్కదాన్ని, లొంగిపోతే ఇల్లు కట్టిస్తాం అది అన్నారు, జాగిచ్చిర్రు. ఇక భయపడి ఈడ అందరు తిరుగుతా అంటే నేను వెళ్ళిపోయినా, నా గోళం కూలగొట్టిరు, నా తలుపులు వీక్కపోయిరు. మాకు న్యాయం కావాలి దయతలిసి. ఇన్ని రోజులు అంటే ఇందిరమ్మ గ్రామం కింద వచ్చింది, టీఆర్ఎస్లు పట్టించుకోలేదు. మా మనం ఏంటంటే మీ ఒంటరిగా నాకైతే ఏమి లేదు.